అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో చాలా ప్రసిద్ధికెక్కిన పుణ్యక్షేత్రం గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇది పద్మనాభం అనే ఊరు అనమాట. విజయనగరానికి సింహాచలానికి మధ్యలో ఉంటుంది ఈ ఊరు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ గుడి దిగువన ఉంటుందన్నమాట, ఊర్లో ఉంటుంది. ఇక్కడ వెలసిన స్వామి కుంతి మాధవ స్వామి. ఒకానొకప్పుడు కుంతీదేవి ప్రతిష్ఠించిన మాధవునిగా చెప్తారు ఇక్కడ స్వామిని. చాలా బాగుంటుంది. కింద గుడి కూడా చాలా విశాలమైన ప్రాంగణం, బేడా మండపాలు అన్నీ ఉంటాయి. చూసారా ఎంత బాగుందో శిల్పకళ, ఎంత విశాలంగా ఉంటుందో. పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు ఇక్కడ స్వామివారి వార్షిక కళ్యాణోత్సవం జరుగుతుంది. భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు వచ్చే అనంత పద్మనాభ వ్రతం అది ఇక్కడ చాలా విశేషంగా నిర్వహిస్తారనమాట. ఎందుకంటే ఈ కనిపించే కొండ మీద వెలసిన స్వామి అనంత పద్మనాభుడు. ఆ కొండ మీద స్వామివారు సర్పరూపంలో వెలిసారనమాట. స్వయం వ్యక్తమైన క్షేత్రం ఇది. ఇక్కడ ముఖ్యంగా అనంత పద్మనాభ స్వామికి మొక్కుకుంటే సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని చాలా నమ్మకం అనమాట. నిజానికి అలా జరిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. చూసారా, ఇది కిందనున్న గుడి ఎంత బాగుందో. కొండ మీదకి వెళ్ళాలంటే ఇదిగో కొండ, దీనికి మెట్ల దారి అనమాట. 1400 మెట్లు ఉంటాయి సుమారుగా. అయితే కొండ మీదకి వెళ్ళడానికి మెట్ల దారే తప్ప ఇంకా రోడ్డు మార్గం అయితే ఏమీ లేదు. నిర్మాణంలో ఉంది ఎప్పటి నుంచో, మరి పూర్తయినట్టు కూడా ఇప్పటికీ తెలియదు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే మెట్ల దారి. పర్వాలేదు, ఎక్కేయచ్చండి. ఆ మాత్రం ఏమాత్రం ఒప్పుకున్న వాళ్ళు ఎవరైనా ఎక్కచ్చు, పర్వాలేదు. పిల్లలైతే అవలీలగా ఎక్కేస్తారు. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య అంటే కార్తీక మాసం ఆఖరి రోజున ఇక్కడ ఈ మెట్లన్నిటికీ కూడా దీపోత్సవం జరుగుతుందనమాట. రాత్రి చేస్తారు ఆ ఉత్సవం. చూడడానికి రెండు కళ్ళు చాలవనుకోండి. ఇది కింద కుంతి మాధవ స్వామి ఆలయంలో ధ్వజస్తంభం అనమాట. కిందటేడాది మా అబ్బాయికి కొంచెం చెవికి ఏదో సమస్య వచ్చింది. అది తగ్గితే వాడు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటాడని మొక్కుకున్నాను. కిందటి నెలలో విజయనగరం వెళ్ళినప్పుడు ఇక్కడికి వెళ్ళమని చెప్పానమాట. వెళ్ళాడు. అయితే ఏంటంటే కొండ మీద దర్శనాలన్నీ ఏవో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని ఆపేశారట. కిందని మాత్రం దర్శనం చేసుకుని వచ్చాడు. మనకి సాధారణంగా పెద్దల నమ్మకం ప్రకారం ఏమైనా సర్పదోషాలు అవి ఉంటే సంతానం కలగదని చెప్తారు కదా, అలాంటి వాటన్నిటికీ గొప్ప మార్గం అండి ఈ క్షేత్రం. పద్మనాభం విశాఖపట్నం జిల్లాలో ఉంది. అందరికీ నమస్కారం.